ఉద్ధవా, ఒక్కొక్కప్పుడు ఇప్పుడు మంచి వాళ్ళ సంగతి కూడా చెప్తున్నాడు. ఒక్కొక్కప్పుడు వివేకశాలి చిత్తం కూడా రజోగుణ తమోగుణ వేగం వలన విక్షిప్తం పొందుతుంది. సో అంటే వివే మనందరం కూడా మామూలు వాళ్ళందరికీ వివేకం లేదు, అంటే బుద్ధి పని చేయట్లేదు, అందువలన కామంతో పరిగెడుతున్నాం, రజోగుణాన్ని ఆధారం చేసుకుని ప్రపంచంలో అన్నీ సంపాదిస్తున్నాం. వివేకశాలి ఉన్నాడంటే వివేకం చేయొచ్చా చేయకూడదని విచక్షణ తెలిసిన వాడు వివేకశాలి. వాడు కూడా అప్పుడప్పుడు ఏమవుతుందంటే ఈ రజోగుణ ప్రభావం తమోగుణ ప్రభావంలో వీడు కూడా వాడుకున్నటువంటి ఆ విచక్షణ జ్ఞానం దెబ్బతింటుంది. అంటే ఇది మంచిది, ఇది చెడ్డది, చేయొచ్చు చేయకూడదనేటువంటి జ్ఞానం కొద్ది కాలం వాళ్ళ నుంచి తప్పుకుంటుంది. అంటే ఈ గుణాల యొక్క ప్రభావం అంత తీవ్రంగా వాడి మీద పనిచేస్తుంది. అప్పుడు మంచి చెడ్డలను ఆలోచించే శక్తిని కోల్పోతాడు. అర్థమవుతుందా? ఉదాహరణకు చెప్పుకుందాం. సపోజ్ ఆశ్రమాలు వాటిలో ఉన్నాయి. మరి స్వామీజీలు కామకార్యంలోకి లోబడిపోవడానికి కారణం ఏమిటి? అన్నీ తెలుసు, పెద్దవాడు, అన్నీ తెలుసు, జ్ఞానం తెలుసు, తప్పు తెలుసు, ఒప్పు తెలుసు, అన్నీ తెలుసు. ఎందుకని లోబడిపోతున్నాడు? పది మందికి ఉదాహరణగా ఉండవలసిన మన మానవులు ఇంకా ఏ మత ప్రచార సంస్థల్లో అయినా సరే ఇది జరుగుతోంది. ఎందుకని అంటే వాళ్ళు వివేకం ఉన్నా కూడా తమ యొక్క కామ ప్రభావానికి ఆ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి తప్పు చేస్తున్నారు. అప్పుడు అతనికి కూడా విషయ దృష్టి సోకుతుంది. సో మామూలు మానవుడికి ఏ విధంగా దాని యందు బలహీనత ఉంటుందో వాడికి కూడా ఆ బలహీనత కలుగుతుంది. అయితే అతడు ఇంకా మంచి ఉదాహరణ చెప్పుకుందాం. ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ విశ్వామిత్రుడు తపస్సు చేశాడు కొన్ని వేల సంవత్సరాలు, రాజఋషి అయి తర్వాత బ్రహ్మర్షి అవ్వాలని తపస్సు చేస్తున్నాడు. ఈ తపస్సు చేస్తున్నప్పుడు ఇంద్రుడు అతని తపాన్ని భగ తపోభగ్నం చేయడం కోసం అని చెప్పి తిలోత్తమ అనే ఆవిడని పంపించాడు. మేనక మేనకను పంపించాడు. సరే, ఆవిడ వచ్చేసి డ్యాన్స్ చేయడం మొదలెట్టింది. సో ఇంతకాలం గోచి గట్టిగా పెట్టి కూర్చున్న ఆయన ఆవిడ కనపడంగానే విచక్షణ జ్ఞానం కోల్పోయాడు. జరిగింది. ఇక్కడ మరి ఈయనకి తెలియదంటావా? కొన్ని వేల సంవత్సరాలు నిగ్రహంగా కూర్చున్న మనిషి పడిపోయాడు. సరే, అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఒకసారి ఆ తప్పు చేశానని తెలియగానే వెంటనే బట్టలు సర్దుకుని అవతలకి వెళ్ళిపోయాడు. మళ్ళీ అక్కడ కూర్చోలే. ఇదేదో బాగుంది కదా రోజు అక్కడే ఉందామని అనుకోలేదు. అర్థమవుతుందా? కాబట్టి వివేకశీయ శీలి అని వాడు కూడా ఒక్కోసారి పొరపాటు పడతాడు. వివేకం లేనివాడు రోజు పడుతూనే ఉంటాడు, దాంట్లోనే ఉంటాడు.
అయితే అతడు అతి జాగ్రత్తగా చిత్తాన్ని శుద్ధి చేయడానికి తీవ్రంగా పశ్చాత్తాపపడి తగిన విధి చేస్తాడు. అంటే ఏ విధంగా తన యొక్క ఆ జరిగిన తప్పును కా సరిదిద్దుకోవాలో దానికి తగినటువంటి ప్రక్రియ ప్రాయశ్చిత్తం వాడు చేసుకుంటాడు. అందువలన అతడికి విషయ ఆసక్తి హరించిపోతుంది. సో ఆ టెంపరీగా వచ్చినటువంటి ఆ ప్రకోపం ఏదైతే ఉందో కామ ప్రకోపం, ఆ ప్రకోపం వెంటనే హరించిపోతుంది. మళ్ళీ మళ్ళీ మనం తప్పు చేయకూడదని బుద్ధి తెచ్చుకుని యువతలకు వెళ్ళిపోతాడు. తర్వాత భక్తుడు సాధన ద్వారా అతను వివేకశాలి గురించి, మొట్టమొదటి బుద్ధి లేని వాడి సంగతి, తర్వాత బుద్ధి ఉన్నవాడి సంగతి, ఇప్పుడు సాధన చేసేవాడి సంగతి మాట్లాడుతున్నాడు. భక్తుడు సాధన ద్వారా, ఇక వినండి ఇప్పుడు చాలా అవసరం, ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. సాధన ద్వారా ఆసనం స్థిరం చేసుకుని, నువ్వు యోగాను కూర్చున్నప్పుడు కనీసం మూడు నుంచి నాలుగు సార్లు మారుతున్నావు, చూశాను నేను, అది కరెక్ట్ కాదు. స్థిరాసనం ఉండాలి. అంటే ఒక పోస్చర్లో నువ్వు కూర్చోటం అలవాటు చేసుకుంటే నలభై ఐదు నిమిషాల సేపు దానిలోంచి కదలకూడదు. కేవలం అప్పుడు మాత్రమే నీకు ఆసన శుద్ధి కలిగినట్టు. అర్థమైందన్నా? సరే, ఇప్పుడు నెమ్మదిగా ప్రాక్టీస్ చేద్దాం. సో అందుకని ఇవన్నీ చేయాలంటే ఎప్పుడు చేయాలి నువ్వు? బాల్యంలోనో యవ్వనంలోనో చేయాలి. చంద్ర వయసులోకి వచ్చా కూర్చోమంటే ఏం కూర్చుంటాడు? కూర్చోలేడు, కష్టమైపోతుంది. ఎక్కడో ఒకటి ఆనుకోవాలి, అదైపోవాలి ఇదైపోవాలి, ఏది నిలవదు. అందుకని ఆ వయసులో చేద్దాం అనుకోవడం తప్పు. శరీరంలో పటుత్వం ఉన్నప్పుడే ఇవి చేయాలి. తర్వాత భగవద్గీతలో చెప్తాడు, సమంకాయం శిరోగ్రీవం ధారయన్న అచలం స్థిర. అక్కడ స్థిరంగా కూర్చోవాలి. అది ఏ విధంగా ఉండాలి? నువ్వు నేయి నూనె లేకపోతే జారుతున్నప్పుడు అటు ఇటు బిందెలు పడిపోకుండా, చిందులు పడిపోకుండా ఒక ధారగా పడుతుంది. అదే నీళ్లు పోస్తే చినుకులు అటు ఇటు పడుతూ ఉంటాయి. చూడండి, ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి. సో ఆ విధంగా అది ఎలా నిల నిలువగా అట్లా పడుతూ ఉంటుందో కదలకుండా అట్లా నువ్వు ఉండాలి. అప్పుడు కానీ నీ ఆధార స్థానంలో ఉన్నటువంటి కుండలి శక్తి స్ట్రైట్గా పైకి ప్రయాణం చేయడానికి వీలవదు. అందుకని కూర్చోవాలి. తర్వాత నువ్వు మాటి మాటికి కదలకూడదు. కదిలితే ఏమవుతుంది? ఆ ప్రయాణం చేసేది దెబ్బతినిపోతుంది. అర్థమైందా? అది స్థిరమైనటువంటి ఆసనం. ఇక్కడ భక్తుడు సాధన ద్వారా ఆసనం స్థిరం చేసుకుని ప్రాణవాయువుపై విజయం సాధించాలి. అనగా నియంత్రణ. ఇప్పుడు మీకు రెండో మెట్లో అందరికీ చెప్పబడుతోంది ప్రాణవాయువు మీద విజయం ఏ విధంగా సాధించాలి, దాన్ని ఏ విధంగా నియంత్రణలో పెట్టుకోవాలో మీకు చెప్పబడుతోంది. సో మొదట్లో సాంఖ్యంలో నీకు ఇవన్నీ చేస్తూ అంతర్ముఖ ప్రయాణం లోపలికి వెళ్ళటానికి నేర్పిన తర్వాత రెండో దాంట్లో నీవు తీసుకుంటున్నటువంటి విచక్షణారహితమైనటువంటి ప్రాణవాయువుని విచక్షణతో కూడినటువంటి పరిమితార్థంగా ఆ ప్రాణవాయువుని తీసుకుని మనస్సును నియంత్రించడానికి మనకు కావాల్సినటువంటి విధానం రెండో మెట్లో చెప్పబడుతోంది. తర్వాత తదనంతరం తన శక్తిని సమయస్థితిని అనుసరించి ఉపాసకుడు మనస్సును మాధవుడినైన నాయందు లగ్నం చేయాలి. సో ఇప్పుడు ఇక్కడ రెండు పాయింట్లు చెప్తున్నాడు. తనంతర తదనంతరం అంటే నువ్వు కూర్చోవడం, అవి ప్రాణాయామం చేయడం అంతా అయిన తర్వాత అప్పుడు నీవు నీ మొత్తం శక్తిని అనగా నీ ప్రాణశక్తిని పైకి లాగటం. ఇప్పుడు మీకు నేర్పబడుతుంది అదే. ఆధార స్థానం నుంచి బయలుదేరి నువ్వు ఇక్కడికి వస్తున్నావు కదా, త్రినేత్రం దగ్గరికి వస్తున్నావు, అక్కడికి తీసుకురావడానికి ప్రయాణం చేయడం చేయాలి. తన శక్తిని, తర్వాత సమయస్థితిని, ఎంత కాలంలో దాన్ని నువ్వు సాధించగలుగుతున్నావు, అర్థమైందా? మీకు ఉపదేశం చేసే రోజునే టక్కన నువ్వు అక్కడికి వచ్చేటువంటి విధానం నేర్పడుతోంది త్రినేత్రం దగ్గరికి, అవునా లేదా? భూమధ్యంలోకి. సో అది మామూలు వాడికి అందే అవకాశం లేదు. వాడికి ఎన్నో కొన్ని సంవత్సరాలు పడుతుంది ఇక్కడి నుంచి ప్రయాణం చేసి ఆ భూమధ్యానికి రావడానికి. ఈ లోపల వాడు సరైనటువంటి గురువు ద్వారా వెళ్ళకపోతే అక్కడ విక్షేపాలు జరుగుతాయి. ఆ ప్రాణశక్తికి ఎలా వెళ్ళాలో తెలియదు, తెలియక పిచ్చెక్కుతుంది కొంతమందికి. ఒక అతను మొన్న వచ్చాడు, అతనికి విపరీతమైనటువంటి చిరోవేదన, పోట్లు వస్తాయట సహస్రాన్ని ఇక్కడికి వచ్చేటప్పటికి, భూమధ్యానికి వచ్చేటప్పటికి వస్తుంది కుండల్ని, కానీ తోవ సరిగా మన లేదు. మధ్యలో ఆ బ్రేక్ వచ్చినప్పుడు అతనికి విపరీతమైన నొప్పులు ఎంత లాగేస్తుందిట. చెప్పాడు, నువ్వు నేను ఏమిటి, నేను నా గురువు కోసం వేస్తున్న విశ్వంలో ఉన్న గురువు కోసం నేను ఎదురు చూస్తున్నాడు, అలాగే చూస్తూ ఉన్నాయన అని చెప్పి మనం ఏం చేస్తానన్నా. సో ఆ విషయం తెలియక భగవద్గీతలో చెప్తున్నాడా, సమర్థుడైన గురువు నిన్ను లోపలికి తీసుకెళ్ళాలని చెప్పి. ఎందుకంటే నువ్వు చెలగాటం ఆడుతోంది ప్రాణశక్తితో యోగం చేసేటప్పుడు, అర్థమైందా? అది అటు ఇటు అయిపోతే ఇటు ఏమైనా అయిపోవచ్చు. సో అత్యంత జాగ్రత్తగా దాన్ని డీల్ చేయాలి. సో దానికోసం అని చెప్పడానికి గురువు యొక్క అవసరం కావాలి.